నమస్కారం అండి. ఈరోజు మా మిత్రులు భీమవరం వాస్తవ్యులైన విజయరామరాజు గారు నటించిన pan India movie Arjun Chakravarthy ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. సినిమా అద్భుతంగా ఉందండి. ఇది ఒక చరిత్ర సృష్టిస్తుంది. విజయ్ గారు ఆరు సంవత్సరాలుగా కష్టపడ్డారు. ఆయనకి సినిమా అంటే ఎంత ఇష్టమో ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. ఈ చిత్రానికి ఒక మైలురాయిగా నిలుస్తుండడంలో సందేహం లేదు. విజయ్ గారు సినిమాయే ఆశగా, ధ్యాసగా, శ్వాసగా, పట్టుదల, దీక్ష, కఠోర శ్రమ, సాధన, శోధన, తపన, పిచ్చి, కసి ఇవన్నీ కూడా ఈ చిత్రం చూస్తే మీకు అర్థమవుతుంది. విజయ్ గారికి సినిమాయే లోకం, సినిమాయే మైకం, సినిమాయే శ్లోకం, సినిమాయే ఆయన ప్రాణం. అలాగే ఈ చిత్రంలో నటించిన హీరోయిన్ ఆవిడ కూడా చాలా బాగా నటించారు. ఆవిడ నటన చూస్తే మహానటి సావిత్రి గారు గుర్తొచ్చారు. ఆవిడ మరెన్నో గొప్ప చిత్రాల్లో నటిస్తారని నమ్మకం మాకుంది. అలాగే ఈ చిత్రాన్ని ఒక కళాఖండంగా, ఒక శిల్పంగా చెక్కిన దర్శకుడికి, అలాగే ప్రొడ్యూసర్ గారికి, ఈ సినిమాలో నటించిన అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ టీం అందరూ కూడా సక్సెస్ మీట్కి భీమవరంలో అందరూ కలుసుకోవాలని మేమంతా అనుకుంటున్నామండి. అందరూ కూడా ఈ గొప్ప చిత్రాన్ని మీరందరూ చూసి ఆనందించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ ప్రేమతో మీ స్టైల్ కింగ్ రాజా.
జై హింద్.